సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ నాయకుల మీడియా సమావేశంలో Gajwel market committee vice chairman Sardar Khan మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి మాజీ డైరెక్టర్ కుంట్ల లక్ష్మారెడ్డి, అజ్గర్, డప్పు గణేష్, కొడకండ్ల బాలు, అందీపూర్ బాలాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టినప్పటి నుండి ఈరోజు తెలంగాణపై ఒక కక్ష సాధింపుతోటి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తుంది. ఎందుకంటే ఈ పండుగల వాతావరణంలో ఈరోజు బీఆర్ఎస్ నాయకులు చేస్తున్నటువంటి చిల్లర రాజకీయాలు ప్రజలు గమనిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ లేవనెత్తినటువంటి అంశం ఫిరాయింపులు. అసలు ఫిరాయింపులకు కేర్ ఆఫ్ అడ్రస్సే బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సుమారు 32 మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలను ఆనాడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కంట్రోల్ మార్చిపించిన ఘనత బీఆర్ఎస్ పార్టీది. ఒక దళిత నాయకుడు సిఎల్పి స్థానంలో కూర్చుంటే, సిఎల్పి కుర్చీలో కూర్చుంటే కళ్ళు ఓర్వలేక ఆ రోజు కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తమ పార్టీలో జరుగుతున్నటువంటి గ్రూప్ రాజకీయాలను, ప్రజలను తప్పు కార్యకర్తలను మభ్యపెట్టడానికి ఈరోజు ఫిరాయింపుల అంశాన్ని లేవనెత్తడం జరుగుతుంది. ఈరోజు మీ పార్టీలో గత 2 సంవత్సరాలు ఆకేపూడి గాంధీ గారికి మీ టికెట్ ఇచ్చి గెలిపిస్తే ఆ రోజు ఆయన ఆంధ్రావాడు కనబడలేదు. ఈరోజు మీకు మీ యొక్క విధానాలను ఎత్తి చూపుతున్నంత మాత్రాన ఈరోజు ఆంధ్రుడు అని మాట్లాడడం వారి విజ్ఞతకి వదిలేస్తున్నాం. కౌశిక్ రెడ్డి గారు ఈరోజు మహిళలను అవమానించే విధంగా, ఆ మహిళా సమాజాన్ని అగౌరవపరిచే విధంగా గతంలో కూడా మహిళా గవర్నర్ అవమానించినటువంటి వ్యక్తికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి గెలిపిస్తే ఈరోజు అదే ధోరణితోటి మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నాడు. దీన్ని మా మహిళా కాంగ్రెస్ నాయకులు కూడా ఖండించడం జరిగింది. ఏ నాయకుడైనా సరే వ్యక్తిగతంగా ద్వేషిస్తే దానికి తగ్గట్టు సమాధానం చెప్తాడు. కౌశిక్ రెడ్డి అనేటోడు ఒక సీనియర్ శాసనసభ్యుడైనటువంటి ఆకేపూడి గాంధీగిరి గారిని విమర్శిస్తుంటే ఆయన సమాధానం చెప్పటానికి వెళ్ళాడు. దానికి మీరు దౌర్జన్యం చేస్తూ ఈరోజు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టే విధానాన్ని, తెలంగాణ హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీసే ప్రయత్నాన్ని తెలంగాణ ప్రజలు గమనించారు. ఇప్పటికైనా తమ పద్ధతి మార్చుకోవాలి. లేకపోతే టీఆర్ఎస్ పార్టీకి రాబోయే కాలంలో ప్రతిపక్ష పాత్ర కూడా ఉండదని హెచ్చరిస్తున్నాం.
గతంలో కూడా హరీష్ రావు ఆడిన డ్రామాలు తెలంగాణ ప్రజలు మర్చిపోలేదు. అగ్గిపెట్టె హరీష్ రావు గారు ఉద్యమంలో ప్రజలను మభ్యపెట్టిండు. ఈరోజు కౌశిక్ రెడ్డి గారి ఇంటికి వద్ద జరిగినటువంటి సంఘటనలో తన చేయికి దెబ్బ తగిలిందని పట్టి కట్టుకొని ప్రజలను డ్రామాలాడే విధానాన్ని తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. మీ డ్రామాలు.